హలో ఎవ్రీవన్, మనకి ఈ మాఘమాసంలో వచ్చే ఆ సూర్య భగవానుడు జన్మించిన రోజు అదేనండి రథసప్తమి రోజు పూజ ఎలా చేసుకోవాలి, చిక్కుడుకాయలతో రథం ఎలా చేసుకోవాలి అన్న వాళ్ళకి చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. సో చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఒక ఇత్తడి పళ్ళెం తీసుకుని అందులో ఒక 7 తమలపాకులు వేసుకుని మధ్యలో ఒక తమలపాకు వేసి గంధంతో సూర్యుని రూపం వచ్చేటట్టు దిద్దుకోవాలి. తర్వాత ఒక 7 చిక్కుడుకాయలు తీసుకుని ఇలా నేను ఇప్పుడు చూపించినట్టు 2 స్టిక్స్ సహాయంతో మనం ఇలా 2 సైడ్స్ చేసిన తర్వాత పైన 4 టూత్ స్టిక్స్ కూడా సహాయం తీసుకుని అటొక చిక్కుడుగా ఇటొక చిక్కుడుగా పెట్టాలి. తర్వాత ఒక 3 చిక్కుడుకాయలు తీసుకుని ఒక టూత్ స్టిక్ గుచ్చిన తర్వాత మళ్ళీ 4 సైడ్స్ కూడా మనం సపోర్టివ్గా ఉండడానికి స్టిక్స్ అయితే గుచ్చాలి. ఫైనల్లీ తర్వాత గంధం కుంకుమ బొట్టులతో డెకరేట్ చేసుకున్న తర్వాత ఏదైతే రథం ఉందో ఆ రథం మనం ఏదైతే ముందుగా ఇత్తడి పళ్ళెంలో తమలపాకులు వేసుకుని సిద్ధం చేసుకున్నామో ఆ ప్లేట్లో పెట్టేయాలి. పెట్టిన తర్వాత పూలతో డెకరేట్ చేసుకుని మన దగ్గర ఉన్న 1 రూపీ కాయిన్ మీద కూడా మనం ఆ గంధంతో బొట్లు పెట్టి దానికి కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చు. చాలామందికి చాలా రకాలుగా డౌట్స్ ఉన్నాయి కదా, పూజ ఎలా చేసుకోవాలి, అసలు పూజ ఎప్పుడు చేయలేని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఫుల్ వీడియో ఈ షార్ట్ వీడియో కింద అప్లోడ్ చేస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేసేయండి. Thank you so much.